Lord. Good morning. బాగున్నారా? దేవుడు గత రాత్రంతా మనల్ని కాచి కాపాడారు. మరి ఉదయాన్నే దేవుని వాక్యం వినడానికి, ఆయనతో సహవాసం చేయడానికి దేవుడిచ్చిన చక్కటి అవకాశాన్ని బట్టి ప్రభువుకు సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు ఆయనకు మాత్రమే చెందునుగాక. దేవుని సన్నిధిలో ఉదయకాలమే దేవునితో మాట్లాడుకున్నారా? దేవుని వాక్యాన్ని చదువుతూ ధ్యానిస్తూ వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారా? దేవుడు మనకి ఈరోజు ఇచ్చే ఆయన వాక్కు, ఆయన మనకిచ్చే ఉపదేశాన్ని మనం వినడానికి ఇష్టపడదాం. పరిశుద్ధ గ్రంథం నుంచి యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనాన్ని చదివితే, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క సన్నిధిలో మనము ఆయన బిడ్డలుగా ఉండడమే కాదు, మన దేవుడు వెలుగులో ఉన్న ప్రకారము మనము కూడా వెలుగులో ఉండాలని, ఆయన వెలుగుతో మనల్ని నింపాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన వెలుగులో మనం ఉంటే మన ఎదుటున్న ప్రతి చీకటి తొలగిపోద్ది, మన ఎదుటున్న ప్రతి రోగము దూరమైపోద్ది. దేవుని వెలుగు నీతో ఉన్నప్పుడు, దేవుని యొక్క శక్తి నీతో ఉన్నప్పుడు, దేవుని యొక్క ప్రభావం నిన్ను వెంటాడుతున్నప్పుడు ఏ చీకటి నిన్ను దరిచేరనివ్వదు. ఎప్పుడైతే ఆయనతో మనం అన్యోన్య సహవాసము కలిగి ఉంటామో అప్పుడు ఆయన వెలుగు మన మీద ఉదయింపచేస్తుంది. అన్యోన్య సహవాసం అంటే దేవునితో ఎక్కువ ప్రార్థనలో, దేవుని సమయం ఉన్నప్పుడల్లా దేవుని స్తుతిస్తూ, దేవుని వాక్యాన్ని ఎక్కువ అనేక సార్లు ధ్యానిస్తూ, దేవుని గూర్చిన మాటలు మాట్లాడుకుంటూ, వ్యర్థమైన సంభాషణ విడిచిపెట్టి దేవుని గూర్చిన వార్తలు అనేక మందికి ప్రకటిస్తూ దేవునితో మనం అన్యోన్య సహవాసము కలిగి ఉంటే దేవుని వెలుగు మన మీద ఉంటుందంట. అంతేకాదు, మనలను యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో భయంకరమైన బానిసత్వంలో మగ్గిపోతున్నప్పుడు దేవుని సందులో వారు మొర్రపెట్టి, ప్రభా ఈ యొక్క శాపం నుంచి మమ్మల్ని విడిపించు, ఈ బరువుల నుంచి మమ్మల్ని విడిపించు, ఈ యొక్క దాస్యత్వం నుంచి మమ్మల్ని విడిపించని వారు దేవునితో నిట్టూర్పులు విడిచి కన్నీరు కార్చినప్పుడు దేవుడు వారిని విడిపించడానికి ఎన్నో అద్భుతాలు ఐగుప్తులో చేశాడు. ఒకానొకసారి దేవుడు ఐగుప్తు దేశం అంతా చీకటిని, కటిక చీకటి, మూడు దినములు కటిక చీకటి వారి యొక్క ఐగుప్తు దేశం అందంతటా ఉన్నప్పుడు ఇశ్రాయేలీయులను గోషెను దేశంలో మాత్రము దేవుని వెలుగుందంట. ఆ కటిక చీకటి ఆ దేశాన్ని ఏమాత్రము ఆవరించలేదంట. ఎందుకంటే దేవుడు వారికి వెలుగుగా ఉన్నాడు. దేవుని వాడు విడిపించడానికి ఆయన వారితో సహవాసం చేశాడు. వారు కూడా వారి యొక్క కష్టాన్ని బట్టి, వారికి ఉన్న దాస్యత్వాన్ని బట్టి దేవునితో సహవాసం కలిగి నిట్టూర్పులు విడిచుచు కన్నీరు విడిచుచు దేవుని యొక్క పాదాలు పట్టుకున్నారు. కాబట్టి వారి కుటుంబాల మీదకి చీకటి రాకుండా, కటిక చీకటి రాకుండా దేవుడు వారి నివాసములో వెలుగును ఉంచాడని నిర్గమకాండంలో పదవ అధ్యాయంలో మనకి దేవుడు స్పష్టంగా వ్రాయించి ఉంచాడు. ఈ ఉదయకాల సమయంలో కూడా నీ ఇంటిలో ఏ చీకటి వెంటాడుతున్నా దాని విడుదల కావాలంటే నీవు దేవుని సన్నిధిలో అన్యోన్య సహవాసం కలిగిన వారుగా ఉండాలి. యేసు రక్తములో నీవు పవిత్రుడిగా మార్చబడాలి. యేసు రక్తం ద్వారా నీ పాపమునకు విడుదల కలగాలి. అప్పుడే నీ ఎదుటన ప్రతి చీకటి విడుదలవుతుంది, ప్రతి అపవిత్రాత్మ నిర్మూలమవుతుంది, ప్రతి రోగము దేవుడు తొలగిస్తాడు. కాబట్టి ఉదయకాలం ఎంతటి బలహీనతో ఉన్నా, ఏ చీకటి నిన్ను వెంటాడుతున్నా, యేసు రక్తమును ప్రోక్షించ ప్రోక్షణ రక్తమును నీవు ఉచ్చరించు. యేసు రక్తంతో నాకు విడుదల కలగాలి. యేసయ్యా, నీ వెలుగు నాతో ఉండాలి, నీతో నేను ఎక్కువ సహవాసం చేస్తాను, నిన్ను ఎక్కువ స్తుతిస్తాను, నిన్ను ఎక్కువ ఆరాధిస్తానని దేవుని నామస్మరణ చేసుకుంటూ ఆయనతో సహవాసం చేసుకుంటూ దేవునితో అన్యోన్య సహవాసం కలిగిన వారుగా, అన్యోన్య సహవాసం కలిగిన దానిగా దేవుని యొక్క వెలుగు కొరకు ఎదురు చూడు. నీ ఎదుటన ప్రతి చీకటి నిర్మూలమైపోద్ది, ప్రతి వ్యాధి దేవుడు విడిపిస్తాడు, ప్రతి చీకటి ద్వారా వస్తున్న ప్రతి శోధన దేవుడు నిర్మూలిస్తాడు. అటువంటి వెలుగు కొరకు, అటువంటి సహవాసం కొరకు దేవుని సన్నిధిలో నీవు ఎక్కువ ఆయనతో గడపడానికి ఇష్టపడు. ఈ ఉదయకాలం దేవుని యొక్క వాక్యాన్ని ఎక్కువ ధ్యానించి, దేవుని నామ ఎక్కువ దేవుని నామాన్ని స్తుతిస్తూ ఉండు. దేవుడు నీ ఎదుటన ప్రతి చీకటిని తొలగిస్తాడు, ప్రతి అనారోగ్యాన్ని దూరపరుస్తాడు, ప్రతి ఆవేదన తొలగిస్తాడు. ఈ వాగ్దానం నమ్మి విశ్వసించగలిగితే ఈ దినమే నీ జీవితంలో దేవుడు అద్భుతం చేస్తాడు. ప్రతి పాపం ద్వారా వస్తున్న శాపమును దేవుడు విడిపిస్తాడు. యేసు రక్తము ద్వారా నిన్ను పవిత్రుడుగా, పవిత్రురాలుగా ఆయన చేస్తాడు. ఆయన రక్త ప్రోక్షణ నీ మీద ఉదయించబడాలి. ఆయన వెలుగు నీ కుటుంబంలో ఉండాలంటే నాతో ఏకీభించే ప్రార్థనలో పాల్గొనండి. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఇదిగో నీవు వెలుగయ్యున్న దేవుడు ప్రభా, నైనా నీతో అన్యోన్య సహవాసము గల వారి మీద అయ్యా వెలుగు నుంచే దేవుడు. ఆనాడు ఇశ్రాయేలీయుల ప్రజలు అయ్యా నైనా అయ్యా దాస్యత్వంలో ఉన్న, ఐగుప్తులో ఉన్న, ఐగుప్తు దేశం అంతటి మీదకి చీకటున్న వారి నివాసములో వెలుగు నుంచి వారిని ఐగుప్తు నుంచి విడిపించిన దేవుడు అయ్యా. ఈ ఉదయకాలం ఎవరైతే బానిసత్వపు చీకట్లో ఉన్నారో, అనారోగ్యమనే చీకట్లో ఉన్నారో, అప్పుల బాధలనే చీకట్లో ఉన్నారో, ఆవేదననే చీకట్లో ఉన్నారో వారిని రక్తం ద్వారా విడిపించండి అయ్యా. వారి కుటుంబాలను చీకటిని విడుదల దయచేసిన ఆయన వెలుగుతో నింపండి, పవిత్రులుగా చేయండి, పరిశుద్ధులుగా చేయండి. నీ కృపలతో వారిని నింపి నీ కార్యాలు అయ్యా వారి జీవితంలో జరిగించండి. ప్రతి లోటును తీర్చండి. ఈ దినం వారి ప్రయాణాల్లో నీ సన్నిధి ఉంచండి అయ్యా. పనిపాట్లో నీ హస్తం తోడుగా ఉంచండి. చదువుల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, సమస్తమైన వాటిలో నాయనా నాయన నీ హస్తము తోడుగా ఉంచి నడిపించి అయ్యా నాయన ప్రతి వారిని నీకు సాక్షులుగా నిలవబెట్టమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
Praise the Lord. By God's grace, the thirty-first anniversary Blessed Festivals will be held on fourth, fifth, sixth, seventh February in year twenty twenty-five. We invite you to come with your families. Pastor John Wesley Garu from Hosanna Ministries, Rajahmundry, Pastor Freddie Paul Garu from Hosanna Ministries, Kurnool, Pastor Zephaniah Sastry Garu from Baraka Apostolic Church, Vizag, Pastor John Bob Garu from Shekinah Ministries, Chennai, and Pastor Suresh Babu Garu from Living Christ Ministries, Dubai, and Little Flock Ministries for Pastors, and many other devotees are coming from distant places. A powerful praise and worship will be performed by the Little Flock Ministries choir team. A blessed fest will be arranged for all. I invite you with love to come as your families with your congregations to Deevena Panduga. Thank you.